ఈరోజు మనం మూడవ తరగతి పాఠ్యపుస్తకంలో చిన్న పిల్లల కోసం సరదాగా సాగే ఒక చిన్ని కథ ఇవ్వడం జరిగింది. ఆ కథ పేరు మర్యాద చేద్దాం. ఈ కథలో గురువుగారికి శిష్యులకు మధ్య ఉండేటువంటి అనుబంధాన్ని చక్కగా తెలిపే విధంగా ఈ కథ ఉంటుందండి. ఇది పరమానందయ్య గారు ఆయన శిష్యులు చేసేటువంటి అల్లరి. గురువుగారు చెప్పిన మాటలు తప్పక తూచా పాటించాలి అన్న ఉద్దేశంలో శిష్యులు చేసేటువంటి చిన్ని చిన్ని పొరపాట్లు పిల్లలకి ఎంతో హాస్యాన్ని తెప్పిస్తుంది. మరి ఆ గురువుగారు చెప్పిన మాటలేంటి, శిష్యులు చేసినటువంటి పనులేంటి, ఆ పనుల ద్వారా మనకి ఎలాంటి హాస్యం కలిగించారు అనేటువంటి విషయాన్ని మనం ఈ కథలో తెలుసుకుందామా? మరి ఈ కథను మనం ప్రారంభించేద్దామా? పూర్వం కళింగ రాజ్యంలో పరమానందయ్య అనే పండితుడు ఉండేవాడు. ఆయనకి పన్నెండు మంది శిష్యులు. వారు చాలా అమాయకులండి. వయసు పెరిగిందే కానీ వారికి బుద్ధి మాత్రం పెరగలేదు. వారు చేసే పనులు కోపంతో పాటు నవ్వును కూడా తెప్పిస్తాయి. ఒకరోజు పరమానందయ్య గారు భార్యతో కలిసి గుడికి వెళ్ళారు. అదే సమయంలో పొరుగురు నుంచి పరమానందయ్య గారి స్నేహితుడైనటువంటి పేరయ్య అనే పండితుడు గురువుగారి ఇంటికి వచ్చారు. ఆయన వస్తూనే, ఓయ్ పరమానందం, ఒరేయ్ పరమా అంటూ కేకలు వేశాడు. ఆ కేకలు విన్న శిష్యులకు విపరీతమైన కోపం వచ్చిందండి. తమ గురువుగారిని ఓయ్ ఒరేయ్ అంటాడా అని అనుకున్నారు. అంతే, ఆయన్ను ఇంట్లో స్తంభానికి కట్టేశారు. కొట్టడానికి కర్రల కోసం ఇద్దరు బయటకు కూడా వెళ్ళారండోయ్. ఆ పండితుడి అదృష్టం చాలా బాగుందండి ఆ రోజు. అందుకే అదే సమయానికి పరమానందయ్య గారి దంపతులు ఇంటికి వచ్చారు. వస్తూనే పరమానందయ్య గారు, అయ్యో అయ్యో, ఇదేం అఘాయిత్యంరా, ఈయన నా స్నేహితుడురా అంటూ పేరయ్య గారి కట్లు విప్పారు. ఒరే పరమ, సమయానికి నువ్వు రాకపోతే నన్ను చంపేసేవాళ్ళురా నీ శిష్యులు అంటూ పేరయ్య బావురుమన్నాడు.
శిష్యులు బిక్కముఖం వేశారు. పరమానందయ్య గారు, పాపం వీళ్ళకేమీ తెలియదురా, ఒట్టి అమాయకులు, వారిని క్షమించు అని తన స్నేహితుడిని వేడుకున్నాడు. పేరయ్య పరమానందయ్య దంపతులను పెళ్లికి పిలిచి బ్రతుకు జీవుడా అంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు పరమానందయ్య శిష్యులను పిలిచి కోప్పడ్డాడు. ఒరే, మన ఇంటికి వచ్చే అతిథుల్ని మనం గౌరవించి మర్యాదలు చెయ్యాలి అని చెప్పాడు. శిష్యులు సరేనని తలలూపారు. పరమానందయ్య గారు భార్యతో కలిసి తన స్నేహితుడైనటువంటి పేరయ్య గారి కూతురి వివాహానికి పొరుగురుకు వెళ్ళాడు. అదే అదునుగా చూసుకొని ముగ్గురు దొంగలు ఆ రాత్రి పరమానందయ్య గారి ఇంటికి దొంగతనానికి వచ్చారు. ఇంటికి కన్నం వేయడం మొదలుపెట్టారు. ఆ అలికిడి విన్న శిష్యులకు మెలకువ వచ్చింది. శిష్యుల్లో ఒకడు, ఒరేయ్ ఒరేయ్, పెద్ద మనుషుల్రా, అతిథి దేవుళ్ళు ఇంట్లోకి దూరి వస్తున్నారు, వారికి మన గురువుగారు చెప్పినట్లు బాగా మర్యాద చేద్దాం అని అన్నాడు. వాళ్ళు లోపలికి దూరి వస్తున్న ఒక్కొక్కరిని లోపలికి లాగారు. ఎవరూ లేరని ఇంట్లో చొరబడిన దొంగలు ఆ పన్నెండు మంది శిష్యులను చూసి మొదట భయపడ్డారు. తర్వాత వారి అమాయకత్వాన్ని గ్రహించారు. చప్పుడైతే ఊరి జనాలు నిద్రలేస్తారని మౌనంగా ఉన్నారు. శిష్యులు గురువుగారి మాటలు గుర్తుంచుకున్నారు. అతిథులు మన ఇంటికి వచ్చినప్పుడు వారికి తగిన మర్యాదలు చెయ్యాలి అని గుర్తు చేసుకున్నారు. వెనువెంటనే అతిథులకు పూజ మొదలుపెట్టారు. ఇద్దరూ పోయి బిందెడు నీళ్లు తెచ్చి నెత్తిన కుమ్మరించారు. ఆ చలికాలపు చన్నీళ్లకు దొంగలు గజగజ గజగజ వణికారు. మరో ఇద్దరు అలంకరించడానికి పసుపు, కుంకుమ, గంధం తెచ్చిపూశారు. కళ్ళ నిండా పసుపు కుంకుమ పడి మండడంతో దొంగలు మూలగటం మొదలుపెట్టారు. శిష్యులు సాంబ్రాణి తెచ్చి ధూపం కూడా వేయసాగారు. ఇల్లంతా పొగలు కమ్మి కిటికీలో నుంచి పొగ బయటకు రావటం మొదలయ్యింది. ఆ దారిన పోతున్న రాజభటులు గురువుగారి ఇల్లు తగలబడిపోతున్నదిరా అని అనుకొని గబగబా తలుపులు తోసుకొని లోపలికి వచ్చారు.
శిష్యుల చేతిలో చిత్రహింసలు పడుతున్న వారిని దొంగలుగా గుర్తించారు. వెంటనే వారిని బంధించి రాజుగారి దగ్గరకు తీసుకుని వెళ్ళారు. మరుసటి రోజు వచ్చిన గురువుగారి శిష్యుల అమాయకత్వానికి నవ్వుకున్నారు. ఇంటిని దొంగలు దోచుకోకుండా కాపాడినందుకు సంతోషించారు. దొంగలను పట్టించినందుకు పరమానందయ్య గారి శిష్యులను రాజుగారు పిలిపించి ఘనంగా సన్మానించారు. ఇదండి పరమానందయ్య గారు వారి యొక్క శిష్యుల యొక్క కథ. విన్నారుగా ఎంత చక్కగా ఉందో. వారు చేసినటువంటి పొరపాటు మనకి ఎంత హాస్యాన్ని తెప్పిస్తుంది. అలాగే ఆ ఇంటిని దొంగల బారి నుంచి కూడా ఆ శిష్యులు కాపాడడం జరిగింది. కాబట్టి ఈ కథ మనకు ఎంతో హాస్యాన్ని తెప్పించింది కదూ. మరలా మరి ఒక కథతో మనం కలుసుకుందాం. సరే.